Srikalahasti నియోజకవర్గం తొట్టంబేడు మండలంలో నూతనంగా నిర్మితమైన తొట్టంబేడు గ్రామంలోని రైతు భరోసా కేంద్రాన్ని, ఆర్సీపీ పాఠశాల వద్ద జనరిక్ మెడిసిన్ కేంద్రాన్ని, చిత్తూరు గ్రామం అలాగే కంచనపల్లి గ్రామంలో గ్రామ సచివాలయ కేంద్రాలను ప్రారంభించారు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ గ్రామాల్లోని ప్రజలకు వారి వద్దకే పరిపాలన తీసుకువచ్చే విధంగా నేడు గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. నేడు ప్రతి గ్రామంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డిని మరోమారు ఆదరించడానికి సిద్ధంగా ఉన్నారని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలతో ప్రజలకు లబ్ధి చేకూరడంతో ఆయన ప్రవేశపెట్టిన పథకాలే ఆయనకు శ్రీరామరక్షగా రానున్న ఎన్నికల్లో గెలుపుకు నాంది పలుకుతాయని తెలియజేశారు. అదేవిధంగా ఆర్సీపీ పాఠశాల వద్ద ఏర్పాటు చేసిన జనరిక్ మెడిసిన్ కేంద్రం వల్ల గ్రామాల్లోని ప్రజలకు అతి తక్కువ ధరకే ఔషధాలు లభ్యమవుతాయని, తద్వారా గ్రామంలోని ప్రజలు ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా తమ గ్రామంలోని జనరిక్ మెడిసిన్ కేంద్రం ఉండడం వల్ల అతి తక్కువ ధరకే ఔషధాలు కొనుగోలు చేసి వారి ఆరోగ్య పరిస్థితిని సరిచేసుకోవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వాసునాయుడు, చంద్రయ్య నాయుడు, శ్రీరాములు రెడ్డి, గిరిరెడ్డి, మునిరత్నం రెడ్డి పాల్గొన్నారు.
బిల్డింగ్లు చూస్తుంటే ఇంతకుముందు ఇక్కడుండే కార్లు వస్తుంటే వాసన్న చంద్రన్న మాట్లాడుతూ సంపద అంటే ఇదే కదా సంపద, నిజంగా ఏమన్నా తుఫాన్లు వచ్చినప్పుడు బిల్డింగ్లు పైకి ఎక్కచ్చు, అంత మాత్రం కట్టేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడో మనం బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఒక బిల్డింగ్ కట్టింటే గొప్ప ఒక పంచాయతీకి ఏడన్నా ఏదో చిన్న బిల్డింగ్ కడితే దానికి 40 సంవత్సరాలు పట్టింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్గా 5 సంవత్సరాలు, 2 సంవత్సరాలు కరోనా, జస్ట్ 2 సంవత్సరాలకి ఇంత పెద్ద బిల్డింగ్లు కట్టి ప్రతి ఊర్లో ఒక ఆస్తిని ఏర్పాటు చేశారు. కాబట్టి ప్రజలకి టౌన్ పోకుండా ఇక్కడ అన్ని పనులు అయ్యేదానికి, ఇక్కడికే మన ఇంటికే మనం వర్క్ చేసుకునే దానికి ఎట్టయితే సాఫ్ట్వేర్ కరోనా టైంలో ఇంటి వర్క్ చేశారో ఆ మాదిరిగా రైతులు కూడా బయట పోకుండా ఇక్కడనే పనులు చేసుకునే దానికి ఈరోజు సచివాలయం బిల్డింగ్స్ కావచ్చు, అదేవిధంగా రైతు భరోసా కావచ్చు, అన్నీ కూడా ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది.